Hi friends, me sharadha talks.
Hi అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. మా ఇంట్లో అయితే పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. నేను murkulu చేద్దామని చెప్పి నేనైతే బియ్యం పంపిస్తున్నా పిండి పట్టించుకురమ్మని మా ఆయనకి. murkulu చేస్తే పిండి నేను ఎట్లా పట్టిస్తా అనేది చెప్తున్నా. బియ్యము అందులో నేను మినపప్పు కలుపుతా. ఇదైతే ఒక రెండు కిలోలన్నర మూడు కిలోల వరకు బియ్యం ఉన్నాయి. ఇదిగోండి మినపప్పు. కొందరు శనగపప్పు, పెసరపప్పు, పుట్నాల పప్పు అని వేస్తారంట. అవి ఇప్పుడు వాతావరణం కూడా మెత్తగా ఉంది కదా, మెత్తగా అయిపోతాయి. ఇంతకుముందుకు నేను కూడా ఒకసారి అట్లా ట్రై చేసిన, నాకు అంత నచ్చలేదు. ఇంకా నేను ఈ మినపప్పే నేను వేసి పట్టిస్తా ఎప్పుడైనా పిండి, బియ్యం పిండి. నేను వచ్చినాక నేను ఏం చేస్తా, ఎట్లా చేస్తా అనేది నేను చూపిస్తానండి ఫుల్ వీడియో. ఇదిగోండి మా ఆయన అయితే ఇల్లు దులుపుతున్నాడు. ఇంకా మా ఎట్లా కూర్చున్నాయో చూడండి మా పప్పీస్ సైలెంట్గా. ఇక మా బుడ్డది ఇగో పెద్ద స్టంట్ ఎట్లా వండుకుంది. మేము పనులు చేస్తున్నాం కదా, వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఇంకా లేదు అని అంటే మంచిగా యాక్టివ్గా ఆడుతుండే. ఇంకా చూడండి మా ఇల్లు అవతారం అంతా. ఇంకా అక్క వాళ్ళు ఫోన్ చేసిర్రు ఈరోజు, మా పాపదేదో షూట్ ఉందంట. కథం ఇక కెమెరా పట్టుకొని పోయిండు. ఇంకా ఇంట్లో మేమే చేసుకోవాలి. చిన్న చిన్న మేమే దండలాడతాం, ఏది ఉండని మేమే దండలాడతాం. మరి ఇక చేసుకోకపోతే ఇంట్లో పూజ చేసేది బోనము బాగుండదు కదా. సరే ఇక నేను ఇక ఆయన అంతా అయిపోయినాక కిచెన్లోకి వస్తాడు. ఈరోజు ఏం టైం అవుతుందో ఇంకా తెలియదు. మా ఆయన అయితే పెయింట్ వేస్తున్నాడండి మా కడపలకు. ఇంకా మేము బొట్లే పెడితే నాకు ఇష్టము మంచిగా. కాకపోతే ఏంటంటే ఇక మా పప్పి ఉన్నది ఆ బుడ్డది పొయ్యి ఊకే గీక్తుంది, నాకుతుంది, అవన్నీ పిండి ఉంటాయి కాబట్టి. ఇంకా లేదు కడపలు మొత్తం బోడగా ఉన్నాయని నేను ఎంబడబడితే ఇక మా ఆయన పెయింట్ వేస్తున్నాడు. చూడండి పండగ ఉంది కదండి. హాయ్ చెప్పు. పెయింటర్ కూడా అయిపోయింది మా ఆయన. మన పనులు మనం చేసుకోవాలి అని మేము అనుకుంటాం. అట్లా అన్నీ అయిన తర్వాత బొట్లు పెట్టిన తర్వాత చూపిస్తా. మా పాప పండుగకు వచ్చింది కదండి, మా పాపనే వేసిందండి అన్ని కడపలకు ముగ్గులు. మా ఆయన పెయింట్ వేసిండు, మా పాప అన్ని ముగ్గులు వేసి అన్నీ అంత మొత్తం టోటల్ వీడియో చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. మీ sharadha talks. చాలా బాగుందండి. ఇప్పుడైతే మొత్తం పెయింట్ వేసినాక మా గడపలైనా మెయిన్ గేట్ దగ్గర అయినా బాగేసింది మా పాప.
హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేము సూపర్ ఉన్నాం. పండగ కదా, కొంచెము murkulu అప్పాలు చేసుకోవాలనిపించింది. ఇక మా ఆయనకైతే ఇక ఇవంటే చాలా ఇష్టము, ఖచ్చితంగా చేయాలి అని అన్నాడు. ఇప్పుడు ఎంత అయింది చూడండి, పది అయ్యింది. ఇప్పుడు ఏం టైం అవుతుందో తెలియదు. నేను మేము ఎట్లా చేస్తాం అనేది నేను ప్రాసెస్ అంతా చూపిస్తాను. నేనైతే పిండి ఏం కలిపి పట్టినా అనేది అది వీడియో కూడా పెట్టినా, ఎట్లా పట్టించినా అని. ఇప్పుడు నేను మురుకులకి ఎట్లా కలుపుతా ఏంది అనేది చెప్తున్నా చూడండి. మీరు ఏం చేసుకున్నారో మీరు కూడా కమెంట్లో చెప్పండి, మీరు ఎట్లా చేస్తారు murkulu. మేమైతే మురుకులే అంటాము. నేను ఇంత పిండి తీసుకున్నా అండి. ఇంట్లోకి నేను గరం నూనె మంచిగా మసిలిన తర్వాతనే పోస్తాను, ఎందుకంటే మురుకు మంచిగా వస్తుంది గరం నూనె పోస్తే. ఇది అసలు మేము ఎప్పుడో చేయాలి, పొద్దున్నే మధ్యాహ్నమే చేద్దాం అనుకున్నా. ఈరోజు కొంచెం మార్కెట్కి పోయేసి, నేను అక్కడ మార్కెట్కి పోయింది నేను వీడియో చేద్దాం అనుకున్నా, అక్కడ ఉన్న రష్కి నాకు అర్థం కాలేదు. చెప్పినా కదా సంవత్సరానికి ఒకసారి మా ఆయన గాజులు ఇప్పిస్తాడు నాకు మా పాపకని. ఈరోజు షాపింగు, పూజ సామాను అవన్నీ తీసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయి ఇప్పుడు అదొకటి ఇదొకటి పని చేసుకునే వరకు ఇంకా ఇంత టైం అయింది. ఇప్పుడు ఏం టైం వరకు అవుతుందో ఎప్పటి వరకు అవుతుందో ఇదంతా. మళ్ళీ రేపటిది రేపే ఉంటుంది, మళ్ళీ నాకు ఎల్లుండి అయితే పండగ.
సంవత్సరానికి ఒకటేసారి ఇప్పిస్తా అని చెప్తున్నావు.
సంవత్సరానికి ఒక్కసారి ఇప్పిస్తాడు అని నేను అంటలేను. ఏది ఏదన్నా ఉండని మధ్యలో బర్త్డేస్ కానీ ఎప్పుడైనా నాకు నచ్చినవి ఏదైనా ఇవ్వనే కాదు, ఏవైనా షాపింగ్. ఇప్పుడు ఆషాఢంలో ఈసారి ఇంకా నేను షాపింగ్ చేయలేదు. ఈసారి ఏ శారీస్ అయినా ఏవైనా నచ్చింది నేను తెచ్చుకుంటా. ఏది ఏదన్నా ఉండని మాంకాలమ్మ పండగకు మాత్రం గాజులు ఉంటాయి అన్నట్టు. ఇక మధ్యలో కొనేటి మాత్రము అవి లెక్క ఉండయి. ఇది మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అది అసలు వీడియో షూట్ చేసి చూపిద్దాం అనుకున్నా, మర్చిపోయినా.
ఇలా నేను వీడియో
ఒక్క నిమిషం పక్కకు పెట్టా.
ఏనా?
మురుకులకైతే నేను కలిపే ఐటమ్స్ చూపిస్తున్నా. ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి నువ్వులు, కొంచెం ఓమా,
ఏం కాదు.
కొంచెం కారం
పిండి ఎంత ఉంటుంది అది అందాజా?
ఉంటుంది. ఒక కిలోన్నర రెండు కిలోల పిండి ఉంటుంది.
అవన్నిటికీ అంత అందాజా.
కొద్దిగా ఉప్పు.
కింద ఏం sound అది?
నేను అది ఇవి నేను కొంచెము నలిపి పెట్టుకున్న ధనియాలు ఇట్లా నలిపి
కచ్చపక్క దంచింది.
కచ్చపక్కగా దంచినవి. టేస్ట్ మంచిగా వస్తుంది, టేస్ట్ తింటుంటే. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడే ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ నూరుకున్నా. అది ఇక్కడ ఈ వాటర్, ఇది డైరెక్ట్ వేస్తే కలవదు కాబట్టి ఇదే వాటర్ ఉంది. నేను వేస్తా ఇంట్లో ఇంట్లో కలిపేస్తా, ఇంట్లో కలిపి పెడతా.
ఇది ఏవా ఫస్ట్ నూనె ఎప్పుడు పోస్తావు?
ఇదిగోండి, ఇది ఇంట్లో కలిపి పెడుతున్నా. పోయి అందులో నూనె పోసి,
అది కలిపి మళ్ళీ పిండి.
ఇది మంచిగా మసల పెట్టుకునే నూనె ఇది. సరతం ఉండదు,
మెల్ల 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 పోనేమ్మా, ఇట్లా పోని పోనీ అంటే కూడా ఇంకెక్కువ చేస్తున్నావు.
ఇంకెక్కువ చేస్తుంది ఆమె. ఇదిగోండి, అల్లం ఎల్లిగడ్డ కలిపినా కదా, ఈ నీళ్ళే పోసి మంచిగా కలిపేసుకున్నాను. ఇదిగోండి, మనకి ఇప్పుడు ఉప్పు తక్కువ అనిపించింది కదా, ఇప్పుడు ఇట్లా వేస్తే కలవదు కాబట్టి ఇట్లా వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం ఇట్లా పోసేసుకుంటే మళ్ళీ మంచిగా కలిసిపోతుంది.
ఇదిగోండి సోఫా మీద మా రాక్ ఎట్లా మన్నా
సైలెంట్ అయిపోతారు మేము పని మీద ఉంటే. జర ఈమెనే మా బ్లాక్ అమ్మనే జర గౌరవం ఎక్కువ, ఇక ఆమెది వేరే ఉంటుంది.
స్నూపీ
మా మమ్మీ ఆమె, మా మమ్మీ అందరికీ మమ్మీ ఆమె. మగ్గు కథలు చేస్తున్నావా? అందరు వండుకురు, నువ్వెందుకు వండుకోలే? నువ్వు కూడా వండుకోపోయి
పిండి ఇట్లా విసికి కొద్దిసేపు ఆగితే మెత్తగా అయిపోతుందా?
చూడు, ఇప్పుడు చూపిస్తా.
చెప్పు
అసలు నిన్ననే చేద్దామని అనుకున్నాము, నాకు మళ్ళీ కొంచెం కొంచెం అన్నట్టు చేసుకుంటూ పోతేనే నాకు హెవీ అన్నట్టు పని ఉండదు ఇంట్లో. నిన్న చేద్దాం అనుకుంటే మా ఆయనకు ఒక పది రోజుల నుండి అసలు బాగలేదు హెల్త్. ఇంకా ఆయన హాస్పిటల్ తీసుకుపోయి ఇవన్నీ చెకప్లు ఇవన్నీ అయిపోయేసరికి మాకు ఈరోజు ఈరోజు అయింది. ఇక ఇప్పుడు కూడా పిండి పట్టించి చేయకపోతే ఇక బాగుండదని చేస్తున్నా. ఇక
మళ్ళీ అది దేనికి?
ఇది అది మురుకులకు కదా, ఇది అప్పాలు చేద్దాం.
మురుకుల తడిపి పక్కకు పెట్టినండి. ఇది అప్పాలు చేసుకుందాం కొన్ని. అప్పాలకైతే వేయించి మంచిగా ఇట్లా ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి పల్లీలు, కొంచెం జీలకర్ర, ఇదిగోండి కొన్ని నువ్వులు, ఇది ధనియాలు, పచ్చిమిరపకాయలు కచ్చపచ్చగా దంచి పెట్టినా వేసుకోవాలి. మసాలా, పచ్చి మసాలా, ఇది కొంచెం కారం చాలు, ఎందుకంటే పచ్చి మసాలా ఉంది కదా. కొంచెం ఉప్పు. ఈ అల్లం ఎల్లిగడ్డ ఇట్లా నీళ్ళలో కలిపి ఎందుకు వేసుకోవాలంటే డైరెక్ట్ వేస్తే ఒక్క దగ్గరనే ఉంటుంది ముద్దలాగా. ఇట్లా నీళ్ళలో కలిపి పోసుకోవాలి. మా ఆయన పడతాడు, సూపర్ పడతాడు. ఇదిగో చూడండి ఎంత సన్నగా. ఒక్కోరేమో కొంచెం పిప్పి పిప్పిలాగా ఉంటే చాయ్ జాలితోటి అట్లా వడబట్టేసుకుంటారు. ఏం లేదు ఇక చూడండి. కాకపోతే ఏంటంటే ఇక ఇట్లా పోసుకుంటే మొత్తం కలుస్తుంది. మళ్ళీ ఇండ్లకు కరేపాకు. కరేపాకు నేను కట్ చేస్తలేను, ఎందుకంటే లేతగా చిన్నగానే ఉంది. ఇండ్లకి ఇదే కదా టేస్ట్. ఇదిగోండి ఇది కొంచెం శనగపప్పు, కొద్దిగా పెసరపప్పు రెండు కలిపి నానబెట్టిన. ఇదిగోండి ఫస్ట్ ఇదంతా మంచిగా కలిపేసుకొని నానబెట్టాలి పిండి. నేను కొంచెం ఎక్కువనే వేసిన. ఎందుకు వేసిన అంటే తింటుంటే పప్పులు వస్తే మంచి టేస్ట్ అనిపిస్తుంది. పుల్లపిండి చూస్తే కొంచెమే అనిపిస్తుంది. ఇది మంచిగా పిసికిన తర్వాత మళ్ళీ ఇంత అయితే ఇదంతా ముద్ద. ఇక మరి తెల్లారుతుంది. ఇక ఇప్పుడు ఈ bonalu ఉన్నాయి అన్నప్పుడల్లా ఒక రెండు రోజుల ముందు నుండే ఇక నిద్ర ఉండదు మనకి, ఏముండదు. ఈ పనులు ఇవి ఇట్లే ఉంటుంది. ఇదిగోండి ఇట్లా పిండి ఇదంతా మంచిగా చేసుకున్నాం కదా రెడీగా. ఇట్లా ఉట్టిగా ఇట్లా కలిపినట్టు చేసి
పైన పెట్టాలా?
ఏడైనా పెట్టు, ఏడైనా పెట్టు,
కింద పెడితే అందరికి వచ్చేస్తుంది. ఇవాళ తిన్నాక మనం తినాలి అంతే.
అంతే. లేకపోతే
ఇప్పటికైతే murkulu అయిపోయినాయి.
అవునా
ఇప్పుడు అప్పలు చేస్తుంది. ఉండలు కట్టుకొని పెట్టుకుంది.
ఈ అప్పలు కొంచెం ప్రాసెస్ ఇదే ఉంటుంది. ఫస్ట్ అయితే రెండు వేసి చూసినాము.
ఏ మంచిగా.
వేసి పెడితే ఈజీగా పెంకల ఇట్లా కడాయిలో వేయనీకి వస్తుంది. అప్పలు కూడా రెడీ అయిపోయినాయి. టైం ట్వెల్వ్ అయింది.